భారతదేశానికి స్వతంత్రం తీసుకురావడం కోసం ఎందరో మహానుభావులు నేల కొరిగారు. బ్రిటిషర్లతో అలుపెరగని పోరాటంలో కనుమరుగయ్యారు. ఎన్నో ఏళ్ల పోరాటం తర్వాత 1947 ఆగస్టు 15న 200 సంవత్సరాల బ్రిటిష్ వలస పాలన నుంచి విముక్తి పొందింది. స్వతంత్ర సమరయోధుల అపారమైన ధైర్య సాహసాలు, త్యాగాలే బ్రిటిష్ వారిని గద్దెదించే దేశాన్ని విముక్తి చేశాయి. ఈ భారత స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కొన్ని వాస్తవాలను తెలుసుకుందాం. 1957 మొదటి స్వతంత్ర పోరాటం జరిగింది. దీన్ని సిపాయి తిరుగుబాటు అని, 1857 భారత తిరుగుబాటు అని కూడా అంటారు. దీన్ని మంగల్ పాండే నాయకత్వం వహించారు. 1857వ సంవత్సరంలో బ్రిటిష్ సైనికులకు వ్యతిరేకంగా ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, బహదూర్ షా జాఫర్, తాత్యా తోపే, నానా సాహెబ్లు ఈ ప్రతిఘటన నాయకత్వం వహించారు. అనంతరం 1900 దశకంలో స్వదేశీ ఉద్యమం మొదలైంది. అయితే స్వదేశీ వస్తువులను వినియోగించడానికి, విదేశీ వస్తువులను బహిష్కరించడానికి బాలగంగాధర్ తిలక్, జేఆర్డి టాటాలు బొంబాయిలో స్వదేశీ కోఆపరేటివ్ స్టోర్స్ కంపెనీ లిమిటెడ్ స్థాపించారు. దీన్ని మహాత్మా గాంధీ స్వయం పాలనకు ఆత్మగా అభివర్ణించారు. ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగులు మూడు సమాంతర గీతాలతో కూడిన మన జాతీయ పతాకాన్ని 1906 ఆగస్టు 7న తేదీన కోల్కతాలోని పార్సీ బాగాన్ స్క్వేర్లో ఎగరవేశారు. అయితే ప్రస్తుతం మన జాతీయ పతాకం మొదటి రూపాన్ని పింగళి వెంకయ్య 1921 సంవత్సరంలో రూపొందించారు. ఈయన మన తెలుగువారు కావడం మన గర్వకారణం. అయితే ఆరెంజ్, తెలుపు, ఆకుపచ్చ చారలతో కూడిన ప్రస్తుతం జెండాను అధికారికంగా స్వీకరించి 1947 ఆగస్టు 15వ తేదీన ఎగరవేశారు. భారతదేశంలో బ్రిటిష్ పాలన నుంచి విముక్తి పొందాలని కోరుతూ రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో 1942 ఆగస్టు 8వ తేదీన మహాత్మా గాంధీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ బొంబాయి సమావేశంలో క్విట్ ఇండియా ఉద్యమాన్ని ప్రారంభించారు. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు మనకు అధికారిక జాతీయ గీతం లేదు. 1911వ సంవత్సరంలో రవీంద్రనాథ్ ఠాగూర్ స్వరపరిచిన భారతో భాగ్యయో బిధాత పాటను జనగణమనగా నామకరణం చేశారు. దీనికి భారత రాజ్యాంగ సభ 1950 జనవరి 24వ తేదీన జాతీయ గీతంగా ఆమోదించింది. పొరుగున ఉన్న బంగ్లాదేశ్ జాతీయ గీతాన్ని కూడా రవీంద్రనాథ్ ఠాగూర్ రచించడం విశేషం. 1905లో ఆయన రచించిన అమర్ సోనారే బంగ్లా గేయంలోని మొదటి పంక్తులను 1971లో బంగ్లాదేశ్ యథాతథంగా తమ జాతీయ గీతంగా ఆమోదించింది. 1947 ఆగస్టు 15 అర్ధరాత్రి భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. కొరియా, కాంగో, ఉక్రెయిన్, లిechtenstein దేశాలు కూడా ఇదే రోజున తమ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటాయి. బంకిం చంద్ర చటర్జీ స్వరపరిచిన భారత జాతీయ గీతమైన వందే మాతరం 1880వ దశకంలో ఆయన రాసిన ఆనంద్ మఠ్ నవలలోని ఒక భాగం. వందే మాతరంను 1950 జనవరి 24వ తేదీన జాతీయ గీతంగా స్వీకరించారు. భారత తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఆగస్టు 15వ తేదీ అర్ధరాత్రి ఎర్రకోటపై త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. తన స్వతంత్ర దినోత్సవం ప్రసంగంలో చాలా సంవత్సరాల క్రితం మేము వీధిలో ఒక ప్రయత్నం చేశాము. ఇప్పుడు మన ప్రతిజ్ఞను నెరవేర్చే సమయం వచ్చింది. అర్ధరాత్రి సమయంలో ప్రపంచం నిద్రపోతున్నప్పుడు భారతదేశం జీవితం స్వేచ్ఛ కోసం మేల్కొంటుంది అని అన్నారు.
భారతదేశంలో చేరిన చివరి రాష్ట్రం గోవా. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా పోర్చుగీసు ఆధీనంలోనే ఉన్న గోవా చివరకు 1961లో మన దేశంలో భాగమైంది. ప్రతి ఏడాది ఆగస్టు 15న ఢిల్లీలోని ఎర్రకోటపై భారత ప్రధాని జాతీయ జెండాను ఎగరవేస్తారు. అయితే ప్రధానమంత్రులుగా పనిచేసిన గుల్జారీలాల్ నందా, చంద్రశేఖర్లకు ఆ అవకాశం దక్కలేదు. 1973 వరకు ఆగస్టు 15వ తేదీన జాతీయ జెండాను రాష్ట్రాల్లో గవర్నర్లు ఆవిష్కరించేవారు. అయితే 1973లో నాటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎం కరుణానిధి ఈ విషయమై అభ్యంతరం తెలుపుతూ నాటి ప్రధాని ఇందిరాగాంధీకి లేఖ రాశారు. మరుసటి ఏడాది నుంచి రాష్ట్రాల్లో జాతీయ జెండాను ముఖ్యమంత్రులే ఎగురవేసే సాంప్రదాయం మొదలైంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మన ఫ్రీడమ్ ఫైటర్స్ని ఈరోజు స్మరించుకుంటూ మనం జై హింద్.